తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా వారికే తెలియకుండా చేసే మూడు పనుల వలన పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది. మొదటిది, పిల్లలను అతిగారాభం చేయడం. వారు ఏమడిగినా కొనివ్వడం, వారు ఏం చేసినా ఏమనకపోవడం లాంటివి వారికి అలవాటు చేస్తే స్లోగా వారు చాలా మొండిగా మారే అవకాశం ఉంది. అలా అని పిల్లలను తిట్టడం, కొట్టడం మాత్రం చేయకండి. చిన్నప్పటి నుండే మంచి ప్రవర్తన ఉండేలా తయారు చేయాలి. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు పిల్లలు అనేది మంచి ఆస్తి లాంటి వారు. వారిని మీరు మంచిగా పెంచి జీవితంలో సెటిల్ చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది మరియు మీ పరిస్థితులు కూడా మారతాయి. మనకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిని సమానంగా చూడాలి. మీరు ఏమాత్రం తేడా చూపించినా వారికి అర్థమవుతుంది. కొందరు నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను, ఇప్పుడు నా పిల్లలు వారు ఏమడిగినా నేను ఇస్తానని పిల్లల్ని చెడగొట్టవద్దు. మీరు పిల్లలకు ఇవ్వాలనుకుంటే మంచి చదువు, ఆరోగ్యకరమైన ఆహారం, వారు మీకంటే ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి కావాల్సినవి సమకూర్చండి. పిల్లలను గారాబం చేయకుండా ప్రేమతో మంచి క్రమశిక్షణతో పెంచండి. వారు విననప్పుడు మనం ప్రదర్శించే కోపం కేవలం పాము బుసకొట్టినట్టుగానే ఉండాలి. రెండవది, తల్లిదండ్రులు పిల్లల ముందు గొడవలు పడడం. ఇది మాత్రం తల్లిదండ్రులు కన్న పిల్లలకిచ్చే అన్ని బాధల కంటే అతిపెద్దది. భార్యాభర్తలకు ఎప్పుడో ఒకసారి గొడవ జరగడం సహజం. అయినా కానీ పిల్లలున్న సందర్భాలలో గొడవ పెద్దది కాకుండా మరియు ఎక్కువసేపు జరగకుండా చూసుకోవాలి. భార్యాభర్తలు ముందుగానే పిల్లల ముందు గొడవ పడద్దనే రూల్ పెట్టుకొని దీన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. కొన్ని కుటుంబాలలో మాత్రం రోజు గొడవలు జరుగుతుంటాయి. ఇలాంటి వాతావరణంలో పెరిగే పిల్లలు మానసికంగా చాలా ఇబ్బందికి గురవుతారు. అలాగే చదువు మీద కూడా ఫోకస్ చేయలేరు. ఇలాంటి వాతావరణం ఇంట్లో ఉన్నట్లయితే తండ్రి వల్ల గొడవ జరుగుతుంటే తల్లి, లేదా తల్లి వల్ల గొడవ జరుగుతుంటే తండ్రి పిల్లలకు ప్రేమగా మీరు భయపడవద్దు, బాధపడవద్దు, మీరు పెద్దయ్యాక మీకు మంచి జీవితం ఉంటుందనే ధైర్యం చెప్పాలి. మీ గొడవలు ఇలా రోజు జరిగే అవకాశం ఉంటే పిల్లలకు హాస్టల్ గురించి చెప్పి వారు ఉంటానంటేనే కనీసం హాస్టల్లో వేసే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులు గొడవ పడుతుండడం వారు రోజు గమనిస్తున్నట్లయితే వారు కూడా మిమ్మల్ని అనుకరించే అవకాశం ఉంది. మీరు ఎంత పేదవారైనా కావచ్చు, కానీ మీరిద్దరు మంచిగా వండుకుంటూ పిల్లలను ప్రేమగా చూసుకుంటే మాత్రం మీ పిల్లలకు చాలా గొప్ప తల్లిదండ్రులు దొరికారని అర్థం. మూడవ కారణం, పిల్లలకు చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు జ్ఞానబోధ చేయకపోవడం. పిల్లలను అసలు పట్టించుకోకుండా ఉండకూడదు. వారే తెలుసుకుంటారు, నేర్చుకుంటారని వదిలేయవద్దు. పిల్లలకు చిన్నప్పటి నుండి 21 సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రుల గైడెన్స్ చాలా అవసరం. పిల్లలకు చిన్నప్పటి నుండే డబ్బు యొక్క విలువ, పొదుపు యొక్క విలువ, ఎందుకు అబద్ధాలు చెప్పకూడదు, ఎందుకు మోసాలు చేయకూడదు, ఎందుకు చెడు అలవాట్లు మంచివి కావు, ఎందుకు మంచి ప్రవర్తన ఉండాలి అనే విషయాలు సమయం దొరికినప్పుడల్లా చెప్పాలి. మీరు ఈ మధ్యలో చూస్తే ఎంతోమంది పిల్లలు చిన్న వయసులోనే సక్సెస్ అవుతున్నారు. అది వారి గొప్పతనం కంటే వెనక ఉన్న వారి తల్లిదండ్రుల గొప్పతనం. మరి ముఖ్యంగా తండ్రి పాత్ర చాలా పెద్దదిగా ఉంటుంది. పిల్లలు చదువులో మీరు అనుకున్నంత రాకపోయినా లేదా మీరు అనుకుంటున్నవి సాధించలేకపోయినా పిల్లల్ని నిందించకండి. ప్రస్తుత సమాజంలో ఎన్నో రకాల పనులున్నాయి. కొన్నింటికి చదువు కూడా అవసరం లేదు. కానీ కష్టపడే తత్వం మరియు మంచి ప్రవర్తన మాత్రం అన్ని పనులకు అవసరం.
ఇవి మనం చిన్నప్పటి నుండి నేర్పించాలి, ఎందుకంటే పెద్దయ్యాక వారు మారడం కొంచెం కష్టమవుతుంది. మీకు ఈ కాంటెంట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.